హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? లతకైతే బాగాలేదు, అందుకోసమే హాస్పిటల్కి అయితే వచ్చేసినాం అనమాట. ఉన్నట్టుండి స్టమక్ పెయిన్ అయితే వచ్చింది. ఇంజెక్షన్స్ అయితే వేసినారు. ఒక్క ఫైవ్ మినిట్స్ రెస్ట్ తీసుకోండి, కొంచెం ఏమైనా ఇబ్బంది ఉంటే జాయిన్ చేసుకుంటామని చెప్పినారనమాట. ఇంకా అడ్మిట్ చేసుకోలేదు, అందుకోసమే ఇక్కడ నార్మల్ విజిట్ ఉంటుంది కదా నార్మల్ పేషెంట్లకి, అక్కడైతే ఉన్నామండి. కంగారు కంగారుగా వచ్చేసినాము. పిల్లలు పడుకున్నారు, లేకపోతే ఇంకా ఇబ్బంది అయిపోయేది అనమాట. అది ఇప్పుడైతే లత పరిస్థితి కొంచెం బాగుంది, మరి బాగాలేదని చెప్పడానికి ఏం లేదు. ఫుడ్ తిన్న తర్వాత ఉన్నట్టుండి స్టమక్ పెయిన్ వచ్చేసింది. ధనియాల నీళ్ళు తాగిపియచ్చా అంటే అది తాగిపియద్దు ఇప్పుడే అన్నారు కాబట్టి వామ్ వాటర్ కూడా వద్దన్నారు. అందుకోసమే తొందరగా పరిగెత్తుకుంటూ వచ్చేసినాం. త్రీ థర్టీ ఫోర్ అవుతుంది, ఫోర్ అవుతుంటుంది మనం బయలుదేరినప్పుడు త్రీ థర్టీ అయింది. అందుకోసమేనండి ట్రీట్మెంట్ అయితే జరుగుతుంది. ఇప్పుడే ఇంజెక్షన్స్ అయితే వేసినారనమాట. ఇక్కడ కొంచెం బ్లడ్ వస్తుంది, ఇట్లా పట్టుకోమని చెప్పినారు. లతనైతే ఇంటికైతే తీసుకొని వచ్చేసినామండి. ఇప్పుడైతే పర్వాలేదన్నమాట. కొంచెం అయితే కూర్చొని అట్లా రెస్ట్ అయితే తీసుకుంటుంది అనమాట. కొంచెము వంగడము లేవడము అట్లాంటి పనులు అయితే చేయొద్దని చెప్పినారు. అందుకోసమే ఆ తాపల మీద ఉండేటివి కూడా తీసేయలేదండి. ఎందుకంటే ఇప్పుడే పిల్లలకు స్నానం పోసినామన్నమాట సాయంత్రం పూట. అది కొద్దిగా అయితే టెన్షన్ పడ్డామండి, చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. ఎందుకంటే ఉన్నట్టుండి కొంచెము అది డెలివరీ టైంలో అంటే వేరేలాగా ఉంటుంది, కానీ ఈ టైంలో పెయిన్స్ రావడం అంటే కొంచెం ఇబ్బంది కదా, అదనమాట. ఎప్పుడైతే బాగుందండి.
వనైనా యతాంశో
ఒకవేళ మళ్ళీ ఇబ్బంది అనిపిస్తే జాయిన్ చేసుకుంటా అని చెప్పినారు. లత అయితే ఇప్పుడు బాగుందని అంటుంది. ఏమన్నా ఇబ్బంది అయితే మాత్రం ఎనీ టైం చెప్పబ్బా అని చెప్పేసిన. ఏమమ్మీ నువ్వు వస్తున్నా? మా యతాంశి వచ్చేసినాడు, మా హెలెన్ వచ్చేసింది. అయ్యా మమ్మ హాస్పిటల్కి పోతే ఏడ్చినావా మమ్మీ? ఏడ్చినావా మమ్మీ? హాస్పిటల్కి పోతే ఏడ్చినావా? చెప్పు తల్లి, ఏడ్చినావా? మేము పోయేటప్పుడు మాత్రం బజ్జున్నారు. ఓ యతాంశివా బజ్జున్నారండి. ఇంటికి వచ్చేసరికి మాత్రం మా మమ్మీ ఒక్కతే లేచింది. మా యతాంశి ఆల్రెడీ బజ్జోనే ఉన్నాడు. మా యతాంశి చూడండి, యతాంశు మా యతాంశి కెమెరా కావాలటండి. చూడండి, కెమెరా కావాలా? వద్దురాయనా, వద్దు. ఇల్లు అల్లరి అల్లరి ఉంటుంది అన్నమాట. ఇంకా ఇల్లు సర్దుకునేది అయితే చాలా ఉందండి, అసలు టైమే దొరకట్లేదు. ఎక్కడి ఎక్కడే పడేసినాం అనమాట. ఎందుకంటే ఇంకా కొంచెం లేడీస్ ఇంట్రెస్ట్ చూపించినంత జెంట్స్ చూపించలేరు కదా. అప్పటికే మేము నీట్గానే తుడుచుకుంటున్నాం, ఉంచుకుంటున్నాము. అయినా కూడా పిల్లలు ఉన్న ఇల్లు అంటే అంత నీట్గా అయితే ఉండదు కదా, అది మాత్రం మామూలే. బా వీడైతే చూడండి కెమెరా లాగి లాగి పెడుతున్నాడు. యతాంశి ఎందుకు నైనా నీకు? ఎందుకు?
వనైనా యతాంశో దా అంగడికి పోదాం దా.
పా పెదనాయన కాడికి పో నాయన, పో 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 నాయన పో పెదనాయన కాడికి.
దా. బాయ్, నేను అంగడికి పోతున్నా.
అగో అక్క భూషాట ఆడుతుంది పో, ఆడ గేట్ కాడ ఉంది.
చూడు అక్క చూడు.
హెలెన్, హెలెన్ మమ్మీ,
దా, నేను అంగడికి పోదాం దా.
ఓ హెలెన్ ఎక్కడున్నావు?
అద్దు అద్దు అద్దు. ఈడ
ఓ హెలెన్
కళ్ళు పరుచుకుంటారు.
ఎక్కడ ఎక్కడ కనవాలే నాకు.
డాడీ పిలిచాడు చూడు. ఇట్రా, బయటికి రా, బయటికి రా మమ్మీ, బయటికి రా.
దా బయటికి రా మమ్మీ, దా.
లే, లే, లే అంట.
ఎక్కిరిస్తుందండి ఆ మూలకు పోయి అయితే ఎక్కిరిస్తుంది. రా బయటకు వచ్చి హాయ్ చెప్తుందా. ఓ హెలెన్, ఆ డోర్ వెనక్కి వెళ్ళి అరుస్తున్నారండి గేట్ వెనక్కి వెళ్ళి అయితే. ఆ కూర్చొని కూర్చో. మా యతాన్షి అయితే వస్తున్నాడండి. మా యతాన్షి కెమెరా కావాలంట, పాపం వాడు ఇబ్బంది పడాను. ఎందుకు నైనా నీకు కెమెరా కావాలా? తీయాలనా? తప్పదంటావా? అబ్బో, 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 వెళ్ళు. మొన్న లైవ్ చేసినప్పుడు కూడా అంతే అండి, మొత్తం లాగేసుకుంటున్నారు. ఒరే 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 ఒరే, హెలెన్ వచ్చేసింది బయటికి, మళ్ళీ వెనక్కి పారిపోతుంది.
హెలెన్
ఒరే తాన్షో దెబ్బలు పడతాయి రా నీకు ఇక.
ఎక్రి నాన్న ఎక్రి.
వీడు చూడండి కెమెరా లాగుతున్నాడు అండి, అసలు పట్టుకొని అసలు వదులుతలేడు.
యథాస్
అబ్బా ఏంది వీడు ఇంత గట్టిగా పట్టుకుంటున్నాడు?
డాడీ పిలిచాడు, డాడీ పిలిచాడు చూడు.
ఏం నాయనా చెప్పిన మాట వినాలి కదా.
చూడు అలిగి వెళ్ళిపోయినాడు.
అయ్యో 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 అయ్యో.
అలిగి వెళ్ళి డోర్ వెనక్కి దాక్కున్నాడు. ఓ హెలెన్,
ఎలా డాడీ పిలిచాడు డాడీ.
హెలెన్ మమ్మీ ఆగా చూడండి,
ఏ
నీకు ఇది వద్దా?
పద, ప్లేట్ తెచ్చుకోపో. ఎవరిదా ప్లేటు? తెచ్చుకోపో.
ప్లేట్లు నా టవాలు అన్నీ ఏమేమి పడి. అవి మా నాయన చూడండి నాకు తెచ్చిచ్చినాడు. మళ్ళీ తెస్తాడా తేడా చూద్దాం. అబ్బా ఆడుతున్నాడు. తేనాయన తే యథాన్షు అది తీసుకురా నాయనా, తే తే మా నాయన కాదు, తే నాయన తే తే అయ్యా అది వత్తలేదు కదా, తే అయ్యా తే తే నా బంగారు రాజు కదా. అమ్మో నాకు ఒక ముద్ది అవ్వ అమ్మ అవ్వ ఒకటే. వాళ్ళ అమ్మకైతే దండి దండికి ఇస్తాడు ముద్దులు, అంతేనా?
యథాంశు ముద్దు పెట్టు నాన్న.
మీ అమ్మకు ముద్దు ఇపో, మీ అమ్మకి ముద్దు, మీ అమ్మకు ముద్దు ఇపో, మీ అమ్మకు ముద్దు ఇపో యథాన్షుడు, మీ అమ్మకు ముద్దు ఇపో నాయనా.
యథాంశు
అబ్బా ఒరే యథాన్షుడు చెప్పిన మాట వినవా? వినడట. మొత్తం మీద కెమెరా కావాలంటున్నాడు. నేను కెమెరా ఇస్తే ఇక రేపటి నుంచి నేను వీడియోలు చేయడానికి ఏమి ఉండదు అన్నమాట. ఇక వీడు మొత్తం వీడి హ్యాండ్ ఓవర్లోకి వెళ్ళిపోయిందంటే అది దంచి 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 మన మిక్సర్లో చేసినట్టు చేసేస్తాడు.
అవ్వా అవ్వా అవ్వా
మిక్సర్ చేసినట్టు చేసేస్తావు కదా. ఆడనేమో హెలనేమో కళ్ళజోడు లాగుతుందండి. అది ప్రెగ్నెన్సీలో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి, ఎనీ టైం అలర్ట్గా ఉండాలన్నమాట. ఎప్పుడు ఎట్లా ఉంటుందో తెలియదు కాబట్టి అన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఎనీ టైం ఏమైనా ప్రాబ్లం అయితే మాత్రం హాస్పిటల్కి అయితే రమ్మని చెప్పినారు.
ఏమన్నారు డాక్టర్లు?
ఏమన్నారు, కొంచెం జాగ్రత్తగా ఉండు, టైం టు టైం ఫుడ్ తీసుకో అని చెప్పినారు. అది ఎక్కువ బెండ్ అయ్యేటి పనులు ఏం చేయకండి అని చెప్పినారు. ఒరే తాన్షో మేమేం చేసినామంటే పెయిన్ వస్తుంటే
ఊరుకోండి నాన్న.
దెబ్బలు పడతాయి ఇప్పుడు. వాడు అడిగి పోవాలని ఆడ పడేస్తున్నాడు. తన్నులు పడతాయి నీకు అడిగి పోతే. రా.
అదమ్మా హెలెన్ చూడు.
దానైనా బయటికి పోదాందా?
ఏం చెప్పినారంటే, ఒరే మమ్మీ ఏంది మమ్మీ మీరిద్దరు ఇట్లా తగులుకున్నారు నన్ను. చూడండి మా హెలెన్ చూడండి, మా హెలెన్ చూడండి, హెలెన్ చూడండి, హెలెన్ ఏమమ్మా
దానైనా కాన్స్ అంగడి పోదాందా?
ఏం మమ్మీ
అంగడి పోదాందా? దా.
అంగడికి అనగానే పోతున్నారు. మేమేం చేసినామంటే ధనియాల నీళ్ళు తాగిపిద్దామా లేకపోతే వామ్ వాటర్ తాగిపిద్దామా అని మేము ట్రై చేస్తున్నాం.
ఎవరు వస్తున్నారు అంగడికి?
అసలు ఈ టైంలో ధనియాల నీళ్ళు కానీ వామ్ వాటర్ కానీ అసలు తాగిపోద్దంట, మనకు తెలియదు కాబట్టి. ఫస్ట్ సారి అంటే మాకు అప్పుడు తెలిసేసరికి సిక్స్త్ మంత్ సెవెంత్ మంత్ నుంచి చెప్పినారు కాబట్టి అప్పుడు తాగిపించినాం అనమాట. ఇప్పుడు అసలు ఉరువు ధనియాల నీళ్ళు కానీ వామ్ వాటర్ కానీ అసలు ఏంటి ఎలాంటివి తాగియద్దు. మీకు వెంటనే ఏమన్నా ప్రాబ్లం అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా అయితే హాస్పిటల్కి రండి అని చెప్పినారు. మీ సొంత వైద్యాలు మాత్రం ఇంటి దగ్గర చేసుకోకండి. ఒకవేళ ధనియాల నీళ్ళు తాగే టైం వచ్చినప్పుడు, వామ్ వాటర్ తాగే టైం వచ్చినప్పుడు మేమే చెప్తామని అయితే చెప్పినారనమాట. వాడేమో డోర్ కొడుతున్నాడు చూడు. అదండి, ఏదైనా చిన్న ప్రాబ్లం అయినా కూడా వెంటనే హాస్పిటల్కి వెళ్తే సరిపోతుంది. నేను అప్పటికి వాళ్ళని వీళ్ళని కనుక్కుంటున్నా, ఈ టైంలో ధనియాల నీళ్ళు తాగొచ్చా, వామ్ వాటర్ తాగొచ్చా అంటే తాగొద్దు, ధనియాల నీళ్ళు అయితే తాగొద్దు, వామ్ వాటర్ అయితే తాగొచ్చు, ఎందుకులేండి హాస్పిటల్కి వెళ్ళండి అనే చెప్పినారనమాట. అందుకోసమే టక్మని హాస్పిటల్కి అయితే వెళ్ళాము. అసలు అనుకోలేదు, తగ్గిపోతుందిలే తగ్గిపోతుందిలే అంటది ఆ తిక్కది. ఈ టైంలో తగ్గిపోతుంది తగ్గిపోతుంది అని మనం నెగ్లెక్ట్ చేసినాం అనుకోండి ఎట్లుంటుంది తర్వాత ఏమంటారు, నొప్పి ఎక్కువైన తర్వాత హాస్పిటల్కి పోతే మీకు బుద్ధి ఉందా అని డాక్టరే చెప్తారు.
ఓనైనా
చెప్పడం కాదు తిడతారు, నాయనా చెట్టు ఎందుకు నాయనా ఆ చెట్టు జోలికి పోతావు, దా మరి దా నాదే నీయా అంటున్నాడు వాడు.
నాది అను, నాది.
నాది. అదండి, చాలా అలర్ట్గా ఉండాలని అయితే మాకు అయితే అర్థమైంది. అలర్టో అలర్ట్గానో ఏదో ఒకటి నేను చెప్పేది మీకు కన్వే అయితే సరిపోతుంది అండి. అదండి, టెన్షన్ అయితే చాలా టెన్షన్ పడ్డాము. ఏంది ఇట్లా ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం ఉంది, ఏదో ఒక ప్రాబ్లం ఉందని. కొంచెం హెల్త్ జాగ్రత్త చూసుకోండి, టైం టు టైం ఫుడ్ తినండి. వెనకుంది ఏమో తింటుంది అంటుంది చిన్న, వెనకే వెనక ఏవేవో ఉంటాయి, ఏమెందుకు ఉండవు, చెత్తా చెదారం అదొకటి ఇదొకటి పడి ఉంటుంది.
ఏం లేవు. ఓ మమ్మ ఏం తింటున్నావు? దా బయటికి రా.
రా హెలెన్ తీసుకుంది దా కెమెరా, దా తీసుకో, రా దా తీసుకో, రా మమ్మీ రా హెలెన్.
అదా డాడీ ఇచ్చాడంట కెమెరా. అదా పోరా పోనాయన పో. ఇదో మనం ఆడుకుందాం రా ఇక్కడ.
అలిగిపోయి వెనక్కి పోతుంది. ఓ యతాన్షు, మా యతాన్షికి అయితే చాలా పని ఉంటుంది.
ఏయ్ రే రే
ఏయ్ రే ఒకటి ఇరగొట్టినావురా అది, దే దా ఇట్రా. ఒకటి ఇరగొట్టినాడండి నిన్ననో మొన్ననో ఇరగొట్టినాడు, మళ్ళీ కొత్త తెచ్చి పెట్టాం, ఇప్పుడు మళ్ళీ అదే పోయి పట్టుకుంటున్నాడు.
అయ్యో నువ్వేంది గేట్ వేయకుండా వచ్చినావు? ఇంకా పోలే, బయటికి ఎట్లా పోయింది డోరు?
వచ్చింది అది.
అవు మనం అందరం అటే చూస్తున్నాం, పిల్ల పోయింటే తాపల మించి కింద పడు. చెప్తే వినే పరిస్థితిలో లేరండి పిల్లలు. ఇది అండి మా బ్లాగ్ అయితే. హాస్పిటల్కి వెళ్ళినాము, ఎలాంటి ప్రాబ్లం లేదని అయితే చెప్పినారన్నమాట. మాకైతే చాలా హ్యాపీగా ఉందండి. కాకపోతే ఇక మీద నుంచి కూడా జాగ్రత్తగా టైం టు టైం ఫుడ్ తినండి, అంతా ఏమంటారంటే జాగ్రత్తగా చూసుకోండి, జాగ్రత్త పడండి, కేర్లెస్గా మాత్రం ఉండకండి అని మాత్రం అయితే చెప్పినారనమాట. ఇది మా బ్లాగ్ అండి. మా బ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ అందరికైతే వస్తూనే ఉంటాం. మరి ఉంటా, bye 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 bye. Helen bye bye Helen.
Bye అమ్మా, బాయ్.
ఇటు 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 చెప్పాలా అమ్మ, ఇక్కడ ఇక్కడ అటు తిరిగి వాళ్ళ పెద్ద చెప్తుంది బాయ్.
అటు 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 చెప్పు.